హాయ్ అండి అందరికీ. నేనైతే రాఖీ పౌర్ణమికి ఇంటికి వెళ్ళినా కదా అని చెప్పేసి మా ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్ళినాను. తనైతే ఇల్లు కొత్తగా కట్టుకుంది, చూడ్డానికి అయితే వెళ్ళినాము. బయట అయితే పెద్ద వర్షం వస్తుందండి, హెవీ రెయిన్. ఇదిగోండి చూడండి, ఇల్లు చూపిస్తున్నాను. విండోస్ అయితే చాలా మంచిగా చేపించుకొచ్చారు, బాగున్నాయి అన్నమాట విండోస్.
ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ.
నేనైతే ఇంట్లోకి వెళ్తున్నాను చూడండి. ఇది మెయిన్ డోర్ అన్నమాట, నేను వెళ్ళేది మెయిన్ డోరు.
ఓ ఓవర్ యాక్షన్
వాళ్ళకి ఆ గేట్ మెయిన్ రోడ్డుకు ఉంది, కాకపోతే డోర్ మాత్రం ఇదే మెయిన్ డోర్ అన్నమాట.
ఓ
లోపలికైతే వచ్చేసినామండి. సంధ్య ఎక్కడుందో నేనైతే వెతుకుతున్నాను.
ఇదిగోండి.
అవో మేము గేట్ తీసినామని చెప్పేసి బయట నుంచి ఎవరు వచ్చి బయటికి వెళ్ళి చూస్తుంది.
ఆమె దగ్గరకు ఒకటి
మా పిల్లలు లోపల అక్కడి నుంచి లోపలికి వచ్చారు కదా. చూడండి మా ఖుషి అయితే నా దగ్గరికి వచ్చేసింది, అట్ అట్ లోపల నుంచి వచ్చింది. అదిగోండి తనే మా ఫ్రెండ్ ఫ్రెండ్
హౌస్ ఓనరా?
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్సేనా?
ఏమంటారు అన్నీ ఇంకా. చూడండి హాయ్ చెప్పమంటే ఎంత సిగ్గుపడుతుందో.
ఆ మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా.
ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అనమాట.
ఉత్తి.
చూడండి ఇంకా సదరలేదన్నమాట ఇల్లు. మ్యాక్సిమం ఇంకా పెయింటింగ్ అవి ఉన్న బ్యాలెన్స్ ఉన్నాయని చెప్పేసి తర్వాత పెట్టుకుందామని. తిని వచ్చేసి వాళ్ళ చెల్లె, తిను కూడా నా ఫ్రెండే అనమాట. అన్నీ చెడ్డీ చెడ్డీ నుంచి దోస్తులం కాబట్టి అట్లా. చూడండి ఇదిగోండి పూజ గది అనమాట ఇది. తను ఇంట్లోకి వచ్చినప్పుడు ఆ సిల్వర్ది చేయించుకుందనమాట ఫోటో. బాగుంది కదా చూడండి సింపుల్గా.
ఇది వచ్చేసి మన లేడీస్కి ఇష్టమైన పార్ట్ అనమాట ఇంట్లో, కిచెన్ వేర్.
కాదు, ఇష్టమైన పార్ట్ కాదు, వర్క్ స్పేస్ అని చెప్పాలి.
చూడండి ఎంత బాగుంది, ఓపెన్ స్పేస్.
మీ వర్క్ స్పేస్.
గ్యాస్ దగ్గర ఒక నలుగురు కూర్చోవడానికి, నిల్చోడానికి, వంట చేయడానికి, ఒకరు సింక్ దగ్గర నిల్చున్నా ఒకరు వంట దగ్గర నిల్చున్నా స్పేస్ మాత్రం బాగుంది. పైన చూడండి షెల్ఫ్లకి పైన ర్యాక్ పైన ఇంకా సామాన్ పెట్టుకోవడానికి బాగుంది. గిన్నెలు పెద్ద పెద్దవి పెట్టుకోవడానికి కూడా. ఫ్రిడ్జ్ వచ్చి చిన్నగా ఉంది, పెద్దది తీసుకుంటుంది అనమాట. పెద్దది తీసుకుంటే ఇక్కడ కార్నర్లో పెడుతుందంట.
నేను కొంచెం డిస్టెన్స్.
అక్కడ వాష్ బేసిన్ వచ్చిండే, వద్దని చెప్పేసి క్యాన్సిల్ చేసుకున్నారు వాళ్ళు. ఇదిగోండి ఇది టీవీ ర్యాక్, సింపుల్గా బాగుంది కదండి టీవీ ర్యాక్. నార్మల్గా వాళ్ళ వరకు సరిపోతుంది అది.
ఈయనెవరు చెప్పరా? అది
తిని వచ్చేసి వాళ్ళ చిన్న అబ్బాయి. ఇదిగోండి హాయ్ చెప్పమని చెప్తే చెప్పట్లేడు. వాళ్ళ మమ్మీ కంటే ఈయన కొంచెం సిగ్గు ఎక్కువనే ఇంకా.
ఏంది
కుర్చీ అయితే హాయ్ చెప్తుంది, కిచ్చేస్తుంది.
వాళ్ళిద్దరు వస్తున్నారు.
ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. అది కిడ్స్ బెడ్రూము, ఇది వీళ్ళ బెడ్రూము. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి. సెల్ఫ్స్ అన్ని వచ్చినాయి. కాల్మారు, మంచం, సెల్ఫ్స్ బాగుంది. పాట పట్టడానికి ఫ్రీ స్పేస్ బాగుంది. లోపల ఒక అటాచ్ వాష్రూమ్ వచ్చింది. మా చిట్టి హాయ్ చెప్తుంది చూడండి.
పా అయితే
నేను వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి వాష్రూమ్ కూడా చూపిస్తావా అని అంటున్నారు. కాకపోతే లేదు, దీని లోపల అటాచ్ వాష్రూమ్ వచ్చిందని చెప్పేసి చెప్తున్నాను వాళ్ళకి.
హాయ్ చెప్పు.
మా చిట్టి వచ్చిందండి, హాయ్ చెప్తుంది. మా పా పెద్ద అమ్మాయి చిట్టి వాళ్ళ పెద్ద అబ్బాయి సేమ్ అనమాట, సేమ్ ఏజ్ వాళ్ళు. టూ మంత్స్ డిఫరెంట్ అనమాట వాళ్ళిద్దరికి.
హాయ్
ఇదిగోండి మా ఖుషి పాప
హాయ్ పో.
ఫోటో తీసినామని చెప్పేసి గోడకు పోయి నిల్చొని స్టిల్ ఇస్తుంది మంచిగా.
Hi, happy birthday, bye. కిసి.
తెలుసు కదా మా ఖుషి పాప కొంచెం ఫొటోస్ పిచ్చి ఎక్కువ ఉంది. ఇదిగోండి బయట ఇంత స్పేస్ ఉంది హాల్కి. హాల్కి టూ డోర్స్ వచ్చినాయి అనమాట. ఒకటి మెయిన్ డోర్, ఒకటి బ్యాక్ డోర్ వచ్చింది. ఇవన్నీ క్లీన్ చెయ్యి, క్లియర్ చెయ్యి, అంత చెత్త చెత్త ఉంది అని చెప్పేసి వాళ్ళ చెల్లె చెప్తుంది. నేను ఇది వచ్చేసి మెయిన్ అంటే మెయిన్ రోడ్కి ఒక డోర్ అనమాట.
ఫోన్ చేయండి.
అక్కడనే గేట్ వచ్చేసింది. కాకపోతే నేను ఇందాక ఇంట్లోకి వెళ్ళిందే తనకు మెయిన్ డోర్. అది వాళ్ళకు పాత ఇల్లుకున్న మెయిన్ డోర్ నుంచే తనకు ఆ మెయిన్ డోర్ పెట్టుకుంది. వాళ్ళ బావలకైతే ఇదే మెయిన్ డోర్ అనమాట. చూడండి బయట ఎంత వర్షం వస్తుందో. బాల్కనీ ఇటు ముందు స్పేస్ వచ్చింది, బాల్కనీ సందులో చాలా స్పేస్ వచ్చింది, మెట్ల కింద కూడా స్పేస్ వచ్చింది అనమాట.
ఎక్కడి నుంచో సంధ్య, నువ్వు కూడా వెళ్ళావు వాడికి.
ఏదైనా ఫంక్షన్స్కి ఏమంటే వేసుకోవడానికి పర్వాలేదు, చాలా స్పేస్ ఉంది మెట్ల కింద. ఇంకా గోడలకి పెయింటింగ్ చిన్న చిన్న పనులు చాలా మిగిలిపోయినాయి అన్నమాట.
ఆమె దగ్గరికి వెళ్ళరా, ఒక ఫోటో తీస్తా, తమ్నైల్ పెడతా.
పాల్ సీలింగ్కి బ్యాక్గ్రౌండ్ పెయింటింగు, డోర్స్కి పెయింటింగు, ఇంకా చాలా ఉన్నాయి పెయింటింగ్ వేయడానికి గేట్స్కి కూడా.
బయటికి.
చూడండి బయట ఎంత వర్షం పడుతుందో చూడండి, ఫుల్ వర్షం పడుతుంది బయట. ఇదిగోండి ఫైనల్లో మేము ఫోటో తీస్తున్నాం. ఏం చెప్తుందంటే ఇక్కడ సైడ్ ఉంటే నేను మళ్ళీ పొట్టిగానే కనబడతా, గోడ సైడ్ ఉంటా అని చెప్పి.